Hello everyone, welcome to Thindham Ra.
ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆవుపాల పరమాన్నం కుక్కర్లో టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. అలాగే కొమ్ము శనగలతో తాలింపు ఎలా చేయాలో చూద్దామండి. ఈ రెండు అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదాలు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో బియ్యం తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో పావు కప్పు పెద్ద సగ్గు బియ్యం తీసుకున్నాను. వీటిని రెండింటిని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ ఆవు పాలతో పరమాన్నం టేస్టీగా అలాగే తొందరగా అయిపోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నేను కుక్కర్లో పెడుతున్నాను. కుక్కర్లో కొంచెం వాటర్ పోసి రైస్ కడిగిన గిన్నె పెట్టి పైన మూత పెట్టుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ ఉంచుకుంటే కనుక రైస్ చక్కగా మెత్తగా ఉడుకుతుంది. పక్కన స్టవ్ పైన ఆవు పాలు పెట్టి మరిగించుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మనం ఉడికించుకున్న రైస్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకున్న తర్వాత రైస్ చూడండి చక్కగా మెత్తగా ఉడికింది. ఇలా మనం మరిగించి పెట్టుకున్నాం కదా పాలు, అవి కొంచెం కొంచెం వేస్తూ ఈ రైస్లో బాగా ఉడికించుకోవాలండి. పాల్లో రైస్ ఉడకడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి తొందరగా అయిపోవాలి ప్రసాదం అనుకునే వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పాల్లో రైస్ ఉడుకుతున్న సమయంలో ఒక స్పూన్ నిండుగా యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పున్నర బెల్లం వేసుకుంటున్నాను. ముందుగా ఒక కప్పు బెల్లం వేసి పరమాన్నంలో బాగా కలుపుకుంటున్నాను. తర్వాత మరొక అరకప్పు వేసుకుంటున్నాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళతో కొంచెం తగ్గించుకోవచ్చు, కానీ ఇక్కడ కప్పున్నర బెల్లం వేసుకోవడం వల్ల స్వీట్ అవుతున్నా కరెక్ట్గా సరిపోయింది. పరమాన్నం ఎప్పుడు స్టవ్ పైన దించుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. దీనివల్ల పాలు ఇరిగిపోకుండా ఉంటాయి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. దాంట్లో జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పరమాన్నం పైన ఈ జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. తర్వాత చిన్న బౌల్లో తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. చూశారు కదండి, ఈజీగా టేస్టీగా కుక్కర్లో ఎంత తొందరగా అయిపోయిందో ఈ పరమాన్నం చేయడం. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ఇక్కడ నేను ఒక గ్లాసు శనగలు తీసుకుని శుభ్రంగా ఏరుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని నైట్ టైమే నానబెట్టుకున్నాను. ఇలా నైట్ టైం నానబెట్టుకున్నప్పుడు కొంచెం పసుపు వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకునేటప్పుడు కొంచెం పసుపు వేసి నానబెట్టుకోవడం వల్ల శనగలు పచ్చగా చాలా బాగుంటాయండి. మరునాడు శనగల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకుని ఒక స్పూన్ నిండుగా సాల్ట్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవడం వల్ల చక్కగా ఉడుకుతాయండి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత శనగలు తీసి చూసుకోవాలి.
శనగలు చక్కగా ఎంత బాగా ఉడికాయండి, మెత్తగా ఉడికాయి. ఇలా ఉడికించుకున్న శనగలను వాటర్ అంతా వడకట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్తో శనగ కట్టు కూడా కాసుకోవచ్చు. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు, రెండు ఎండుమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక పావు స్పూను ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల శనగలు చాలా రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ శనగల్ని తాలింపులో వేసి బాగా కలుపుకోవాలి. ఇంగు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయవచ్చండి. నేను శనగలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసి మరి కొంచెం సాల్ట్ వేసుకోవాలి సరిపోకపోతే కనుక. ఇలా మూకుడులో ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. దీనివల్ల నూనె ఇన్ని ఉప్పు ఈ శనగలకు బాగా పడుతుంది. తర్వాత ఒక బౌల్లో తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. చూసారు కదా, టేస్టీగా ఈజీగా శనగలతో తాలింపు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి.
ఆ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి.